పాలమ్మినా పూలమ్మినా కాలేజీలు కట్టినా అని చెప్పే మల్లారెడ్డి కింది స్థాయి నుంచి వందల వేల కోట్లకు ఎదగాడని అందరికీ తెలుసు. కానీ రైల్వే ప్లాట్ఫామ్ పై పడుకొని హోటల్లో సర్వర్గా, క్లీనర్గా పనిచేసి చివరికి అదే హోటల్కి ఓనర్ అయి కోట్లు సంపాదించిన మరో వ్యక్తి గురించి మీకు తెలుసా? అంతేకాదు, నిస్వార్థంగా అతడు చేస్తున్న సమాజ సేవ గురించి మీకు తెలుసా? ఆ వ్యక్తి పేరే the great niloufer cafe owner Baburao గారు. బాబురావుని the great అని ఎందుకు అంటున్నానో ఈ స్టోరీ పూర్తిగా చూస్తే మీకే తెలుస్తుంది. అసలు నీలోఫర్ కేఫ్ అంటేనే హైదరాబాద్లో తెలియని వారు ఎవరు ఉండరు. ఎవరైనా హైదరాబాద్కి కొత్తగా వస్తే నీలోఫర్ కేఫ్లో చాయ్ దాగి వెళ్దాం అనుకునే చాయ్ లవర్స్ చాలా మందే ఉన్నారు. మరి నీలోఫర్ కేఫ్ ఇంత పెద్ద ఎత్తున సక్సెస్ కావడానికి కారణం ఏంటి? నీలోఫర్ కేఫ్ సక్సెస్ కు ముందు బాబురావు పడిన కష్టాలేంటో ఈ వీడియోలో చూద్దాం. బాబురావుది ఆదిలాబాద్ జిల్లాలోని లగ్గావ్ అనే గ్రామం. కానీ మహారాష్ట్రలోని చంద్రపూర్ అనే గ్రామంలో తన మేనమామతో కలిసి 6వ తరగతి వరకు అక్కడే చదువుకున్నాడు. 6వ తరగతి తర్వాత తన మేనమామకు తాను ఆర్థికంగా భారంగా మారానని భావించిన బాబురావు ఓ హాస్టల్లో ఆశ్రయం పొందాడు. ఆ హాస్టల్ ఆహారం వసతి కోసం ఒక్కొక్కరి నుంచి 100 రూపాయల వరకు వసూలు చేసేది. అయితే అక్కడ 5గురు నిరుపేద విద్యార్థులకు ఉచితంగా వసతి ఉండేది. ఆ 5గురిలో మన బాబురావు ఒక్కడు. ఇక దీపావళి సెలవులో ఒక బట్టల దుకాణంలో పనిచేస్తూ తన చదువుకు, ఇంటి అవసరాలకు ఆర్థికంగా సాయం కోసం దారి వేసుకున్నాడు. 16 ఏళ్ల వయసులోనే కృంగదీసే పేదరికాన్ని అత్యంత సున్నితంగా అనుభవించాడు. 10వ తరగతిలో పుస్తకాల కోసం అతడికి 100 రూపాయలు అవసరమయ్యాయి. దీంతో తన స్వగ్రామమైన లగ్గావుకి తిరుగు ప్రయాణమయ్యాడు. కొడుకు పుస్తకాల కోసం పాలిచ్చే పాడి ఆవును 120 రూపాయలకు అమ్మేశాడు బాబురావు తండ్రి. ఆ ఆవు తన కుటుంబాన్ని ఆదుకుందని తన చదువు కోసం ఆ ఆవుని అమ్మేయడం చూసి బాబురావు ఎంతో బాధపడ్డాడు. అలా ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా పట్టు విడవకుండా 10వ తరగతి పూర్తి చేశాడు బాబురావు. కానీ ఇంట్లో పరిస్థితి మెరుగవడం లేదని గ్రహించి 1975లో హైదరాబాద్కు పయనమయ్యాడు. రైలెక్కి నాంపల్లి స్టేషన్లో దిగాడు. తనకు ఎవరూ పరిచయం లేకపోవడంతో కొద్ది రోజుల పాటు అదే ప్లాట్ఫామ్ పై పడుకున్నాడు. అదృష్టవశాత్తు బట్టల దుకాణంలో అమ్మకందారుడుగా పనిచేసిన అనుభవమే అతడికి ఓ బట్టల దుకాణంలో ఉద్యోగం సంపాదించి పెట్టింది. అయితే రాత్రి దుకాణం మూసివేసిన తర్వాత ఆ దుకాణం వరండాలోనే పడుకునేవాడు. తెల్లవారక ముందే నిద్రలేచి రైల్వే స్టేషన్కి వెళ్ళి అక్కడే స్నానం చేసేవాడు. బట్టలు ఉతికి అక్కడే ఆరబెట్టుకునేవాడు. ఇలా కొన్ని రోజుల పాటు సాగింది. కష్టాలు పక్క వారితో చెప్పుకుంటే తీరిపోతుంది అనే ఒక సామెత ఉంది కదా, ఇక్కడ కూడా అదే జరిగింది. బాబురావు తన కష్టాలను తోటి కార్మికులతో పంచుకునేవాడు. వారు అతనితో, నీ జీవితాంతం ఇలాగే గడపాలనుకుంటున్నావా? నువ్వు హోటల్లో ఎందుకు ఉద్యోగం చేయకూడదు అన్నారు. నీకు ఆహారం, వసతి, బట్టలు, నెలవారీ వేతనంగా డబ్బులు కూడా వస్తాయని వారు చెప్పడంతో అటువైపుగా దృష్టి సారించాడు బాబురావు. ఆ తర్వాత హోటల్లో పనిచేయడానికి పూనుకున్నాడు. మొదట ఓ రెస్టారెంట్లో పనికి కుదిరాడు. అక్కడ 8 నెలల పాటు కొనసాగాడు. అంతకు ముందెప్పుడు క్లీనర్గా పనిచేసిన అనుభవం లేకపోయినప్పటికీ అతి తక్కువ సమయంలోనే ఫ్లోర్స్ క్లీన్ చేస్తూ, టేబుల్స్ శుభ్రం చేస్తూ, ఆర్డర్స్ తీసుకుంటూ మంచి ఉద్యోగిగా పేరు సంపాదించి రోజుకు 10 రూపాయలు సంపాదించసాగాడు. ఆ సమయంలోనే ఆ హోటల్ రెగ్యులర్ కస్టమర్లలో ఒకరు వచ్చి, బాబురావు, నేను ఒక కొత్త హోటల్ కొనాలనుకుంటున్నాను, మీరు నా దగ్గర పనిచేస్తారని అడిగారు. అదే ఇప్పుడు లకిడీ కపూర్లో ఉన్న నీలోఫర్ కేఫ్. అలా 1976లో నీలోఫర్ కేఫ్లో క్లీనర్గా అడుగుపెట్టారు బాబురావు. బాబురావు పనిచేరే సమయానికి నీలోఫర్ కేఫ్ ఒక సాదాసీదా ఇరానీ చాయ్ కేఫ్ మాత్రమే. ఎక్కడ పనిచేసినా తొందరలోనే మంచి గుర్తింపు తెచ్చుకునే బాబురావు క్లీనర్ నుంచి సర్వర్గా, అక్కడి నుంచి వంటగదిలోకి మారాడు. అలా కిచెన్లోకి మారడమే బాబురావు కెరీర్కి టర్నింగ్ పాయింట్ అయింది. అక్కడ ప్రత్యేకమైన ఇరానీ టీ, ఉస్మానియా బిస్కెట్లను తయారు చేయడం నేర్చుకున్నాడు. అయితే అప్పుడే ఆ కేఫ్ యజమాని బాబురావుని ఓ ప్రతిపాదనతో సంప్రదించాడు. బాబురావు, ఈ కేఫ్ని నువ్వు లీజుకు తీసుకోవచ్చు, నీ లాభాలు నువ్వు తీసుకోవచ్చు. ఇలా 2 సంవత్సరాల వరకు ప్రతి నెల కొంత మొత్తం చెల్లించే విధంగా ఒప్పందం కుదుర్చుకున్నారు బాబురావు. రోజులు గడిచే కొద్దీ అన్ని వర్గాల ప్రజలు నిలోఫర్ ఛాయ్ని తాగడం అలవాటుగా మార్చుకున్నారు. ఒకప్పుడు 400 కప్పుల టీ అమ్మకాలు జరిపిన ఈ సంస్థ బాబురావు బాధ్యతలు చేపట్టిన తర్వాత రోజుకు 20,000 కప్పుల టీ అమ్మేవారు. నీలోఫర్ ప్రత్యేకత ఇరానీ టీ మాత్రమే కాదు, ప్రత్యేకమైన ఉస్మానియా బిస్కెట్. ఆ బిస్కెట్ను సర్వ్ చేయడానికి ఒక గంట ముందు కాల్చి విక్రయించేవారు. బాబురావు ఎప్పుడు చూడనంత ఎక్కువ డబ్బు సంపాదించడం ప్రారంభించాడు. ఆ రోజుల్లోనే నెలకు 40,000 రూపాయల వరకు లాభాలు పొందేవాడు. తగినంత డబ్బు ఆదా చేసి 1993లో నీలోఫర్ కేఫ్ని తన సొంతం చేసుకున్నాడు. 1978లో బాబురావు నీలోఫర్ని నడపడం ప్రారంభించి 40 సంవత్సరాల పైనే అయింది. సందడిగా ఉండే ఆ ప్రదేశంలోకి ప్రవేశించిన ప్రతి ఒక్కరికి నీలోఫర్ చాయ్ తాలూకు సువాసన ప్రతి ఒక్క టీ లవర్ని ఆకర్షించడం ఖాయం. నీలోఫర్ అనేది టీ లవర్స్కి ఒక ఎమోషన్. ఇక్కడ 20 రూపాయలకే కప్పు టీని ఆస్వాదించవచ్చు. బాబురావు ఇప్పుడు ఖరీదైన కారు, ఓ ఐఫోన్ వినియోగిస్తున్నాడు. కానీ తన తండ్రి చెప్పిన మాటలు ఇప్పటికీ గుర్తుపెట్టుకున్నాడు. మొదట కష్టాలు పడాలి, తర్వాత మనిషి పరిపూర్ణమవుతాడు. అప్పుడు సంపద దానంతట అదే వస్తుంది. అప్పుడు మాత్రం పేదవారికి సాయం చేయడం మర్చిపోవద్దు. తెల్ల చొక్కా ప్యాంటు ధరించే బాబురావు గత 40 సంవత్సరాలుగా MNJ cancer hospital, niloufer cafe సమీపంలో ఉన్న నీలోఫర్ ఆసుపత్రికి వచ్చే దాదాపు 350 నుంచి 400 మందికి ప్రతిరోజు ఆహారం పెట్టడంలో ఎప్పుడూ విఫలం కాలేదు. దేశంలోని సుదూర ప్రాంతాల నుంచి వచ్చేవారు చికిత్స కోసం అక్కడ క్యూలో నిలబడడం చూసి తనకెంతగానో బాధించిందనేవారు బాబురావు. వారికి ఉండడానికి స్థలం లేదు కాబట్టి అక్కడే ఫుట్పాత్ పై పడుకునేవారు, కట్టెల పొయ్యిపై వండుకునేవారు. వారి కష్టాలను దగ్గరుండి చూసిన బాబురావు వారికి ఉచిత గ్యాస్ స్టవ్ కనెక్షన్లు అందించడం ప్రారంభించారు. తర్వాత కిరాణా సామాగ్రి, రేషన్ సరుకులు అందించడం ప్రారంభించాడు. తద్వారా రేడియోథెరపీ కోసం వచ్చే రోగులు, వారి సంరక్షకులు సులభంగా ఆహారాన్ని వండుకునే పరిస్థితి ఏర్పడింది. కాలం గడిచే కొద్దీ వారికి 3 పూట్ల ఆహారం అందించే ప్రక్రియను కూడా ప్రారంభించాడు బాబురావు. అయితే ఈ అన్నదానాలకు ప్రతి నెల ఎంత ఖర్చు వస్తుందనే ప్రస్తావన వచ్చినప్పుడు అది సేవ అని, దాన్ని వెలకట్టలేమని బాబురావు అనేవారు. కానీ దాదాపు రోజుకు 75,000 రూపాయల ఖర్చు వస్తుందని తెలుస్తోంది. ఆహారంతో పాటు దాదాపు 2,000 మందికి విశ్రాంతి తీసుకోవడానికి వసతి కల్పించడం, చాలా మంది క్యాన్సర్ రోగులను తిరిగి స్వగ్రామాలకు వెళ్ళడానికి రవాణా సౌకర్యాలు కూడా కల్పించాడు. నీలోఫర్ ఆసుపత్రి దగ్గరలోనే ఒక ఆలయాన్ని కూడా నిర్మించాడు. దాని నుంచి వచ్చే విరాళాలను కూడా సేవా కార్యక్రమాలకు ఉపయోగించేవాడు. ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్న బాబురావు అంటే హైదరాబాద్ అంతటా ఎంతో గౌరవం ఉంది. ఇక ఓల్డ్ నీలోఫర్ కేఫ్ పక్కనే ఒక ఏసీ కేఫ్ ను కూడా ప్రారంభించాడు. అది సక్సెస్ఫుల్ గా రన్ అవుతోంది. ఇప్పటి వరకు ఎన్నో బ్రాంచ్లను ఓపెన్ చేశారు. అయితే బాబురావు తన సంపాదనలో కొంత భాగాన్ని నిరుపేదలకు ఆహారంగా అందించడంలో ఎక్కడ వెనకడుగు వేయలేదు. నేడు బాబురావు చేసిన కృషికి ప్రేరణ పొంది అనేక మంది నగరంలోని ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు, సంరక్షకులకు ఆహారాన్ని అందించడానికి ముందుకొస్తున్నారు. ఇన్ని చేసిన బాబురావు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో మరోసారి హాట్ టాపిక్ గా ఆయన పేరు వినిపిస్తోంది. తిరుమల శ్రీవారికి వజ్రాలు పొందిన బంగారు యజ్ఞోపవితాన్ని బహుమతిగా అందించారు బాబురావు.
ఆయనకు కలలో వెంకటేశ్వర స్వామి కనిపించారని, అప్పుడే తనకు యజ్ఞోపవితాన్ని సమర్పించాలనే కోరిక కలిగిందని, అందుకు తగ్గట్లుగానే నెల రోజుల్లోనే దాన్ని తయారు చేయించి టీటీడీకి అందజేశారు. 1 కిలో బంగారం కోటి రూపాయల వజ్రాలతో ఈ యజ్ఞోపవితాన్ని తయారు చేయించారు. ఈ అపురూపమైన యజ్ఞోపవితం విలువ దాదాపు 4.5 కోట్లు. ఒకప్పుడు రైల్వే ప్లాట్ఫామ్ పై పడుకున్నాడు. తద్వారా నిలోఫర్ కేఫ్ ఓనర్గా ఎంతో సంపాదించాడు. తన సంపాదనకు విలువ ఉందని నిరూపిస్తూ ఎంతో మంది పేదవారికి ప్రతిరోజు అన్నం పెడుతున్నాడు. ఇప్పుడు తిరుమల వెంకటేశ్వరుడికి 4.5 కోట్ల యజ్ఞోపవితాన్ని చేయించిన బాబురావుపై మీ అభిప్రాయం ఏంటి ఖచ్చితంగా కమెంట్స్లో తెలియజేయండి. ఇలా కింది స్థాయి నుంచి ఎదిగిన వారు మీకు తెలిసిన వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మాకు తెలియజేయండి. వారి ఎదుగుదలను అందరికీ తెలిసేలా ఓ స్టోరీతో మేము ముందుకు తీసుకొస్తాం. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక్క లైక్ కొట్టండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఇన్స్పైరింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.